సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది, బిడ్డ నీకే చెబుతున్నాను, నాకు ఇప్పుడే ధన్యవాదాలు చెప్పి ఈ మాట విను, ప్రశాంతంగా నిద్రిస్తావు. ఇక రేపు జరిగేది మాత్రం చూస్తూ ఉండు, అద్భుతంగా నీకు రేపు ఉదయం ఉంటుంది అని బాబాగారు మనకు ఒక మంచి అద్భుతమైన వార్త చెప్పబోతున్నారు. బాబా ఏం చెప్పబోతున్నారు, బాబాగారు ఏది చెప్పినా అందులో అద్భుతమే ఉంటుంది కాబట్టి తప్పకుండా ఆ యొక్క మాటలు వినండి. బాబాగారి మాట వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. బిడ్డ, నీ జీవితంలో నీకు ఉపయోగపడే చాలా విషయాలు నేను చెబుతూ ఉన్నాను. ఇప్పుడు ఈ మాట కూడా నీకోసమే, ఆఖరి వరకు విను. నీ జీవితానికి మంచి కాలం వచ్చేసింది. నీకు మంచి స్నేహితులు ఎవరు, నీ జీవితంలో నువ్వు ఏం చేసి తీరాలి, ఎలాంటి పని నువ్వు చేయాలి, అన్నీ అన్నీ నీకు చెబుతాను. ఇక నీ జీవితం ఒక కొత్త కోణంలోకి వెళ్ళటం నువ్వు గమనిస్తావు. అసలు ఎందుకు ఇంత దిగులుగా ఉన్నావు చెప్పు. నీ బాబా చెప్పేది విన్నావనుకో ప్రశాంతంగా నిద్రపోతావు. రేపు ఏం జరుగుతుందో చూడు. ఈరోజు నీ గుండె ఎందుకు ఇంత వేగంగా కొట్టుకుంటుంది? నీ కోసం ఏది చేసుకోవాలి, ఇది చేసుకోవాలి, బాగా బ్రతకాలి, మరింతగా ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకునే నువ్వు ఇప్పుడు ఏమీ తినకుండా కడుపు మార్చుకొని జీవితం అంటేనే విరక్తిలో ఉన్నావు. ఎందుకమ్మా? నీ జీవితాన్ని నువ్వు జీవిస్తున్నావు అనే దానికంటే రోజులు అలా కాలం గడుపుతున్నావు అనేదే ముఖ్యం, అనేదే ఇక్కడ నిజం కూడా. అలా రోజులు గడితే చాలు అనుకుంటున్నావు కదా. నా బిడ్డకు మనసు ప్రశాంతత లేదు అని మాత్రం నాకు అర్థమవుతుంది. నా బిడ్డకు సంతోషం లేదు అని మాత్రం నాకు తెలుస్తుంది. నువ్వు అలా ఉంటే ఈ బాబా మనసు కూడా గుండె పిండేసినట్లు అయిపోతుంది. బయటకు తెల్లగా ఉన్న నీ మనసు దిగులుతో ముడుచుకుపోయి నలిగిపోయి కాగితంలా ఉంది తల్లి. కన్నీరే రాని నీ కళ్ళు కన్నీటితో నిండిపోయి ఉంది. ఏం జరుగుతుందో అనే భయం నీ మనసులో చాలా స్పష్టంగా తెలుస్తుంది. నేను కష్టపడేది, నేను బాధపడేది, నా కన్నీళ్లు కార్చేది చూసి నువ్వు చూసి చూడనట్లు ఉంటున్నావా బాబా? నా సమస్యకు తీర్పు ఎప్పుడిస్తావు అని కథ నువ్వు అడుగుతున్నావు. నీ కష్టాలు కన్నీరు అన్నీ నేను చూస్తున్నానమ్మా. అన్నీ నీ బాబాకు తెలుసు తల్లి.
నన్ను నువ్వు చూడకముందే నిన్ను నేను గుర్తించి తెలుసుకున్నాను. నువ్వు నీ తల్లి గర్భానికి రాకముందే నీ గురించి అన్ని వివరాలు ఈ సాయికి తెలుసు. నేను నీ పూర్వీకులు అందరికంటే ముందు వాణినే కదా. ఇలా అన్నీ తెలిసిన నాకు నీ జీవితానికి ఏం చేయాలి అని తెలియకుండా ఉంటుందా చెప్పు? తెలిసి గమ్మును ఉంటానా? తెలిసాక చేయకుండా ఉంటానా చెప్పమ్మా? నాకు పూజ చేస్తే నా నామాన్ని స్మరిస్తూ నాకు నైవేద్యం పెడుతూ నన్ను చక్కగా అలంకరిస్తూ ఉన్న నీకు మంచి చేయకుండా ఉంటానా? నన్ను మర్చిపోకుండా నన్నే భక్తిగా పూజిస్తున్న నిన్ను మరువగలనా? నీ తండ్రి అయిన నేను మర్చిపోను. నేను నీ సాయి తండ్రిని కదా. నిన్ను కాపాడేందుకు నీతోనే ఉంటాను. ప్రతి క్షణం నిన్నే గమనిస్తూ ఉంటాను. నిన్ను కలత చెందకుండా నిన్ను కాపాడుకుంటాను. నీ చుట్టూ మాయ చుట్టినప్పుడు నేను పడ్డ వేదన చెప్పలేనిదే తల్లి. మనసుని తేలికపరుచుకో. నీ కర్మదోషం వల్ల ఇన్ని కష్టాల్ని నువ్వు ఎదుర్కొంటున్నావు. ఇప్పటి వరకు నీకు ఆ అనుమతించాను, కానీ ఇక నుంచి నీ కర్మదోషాలను తొలగించేస్తాను. ఇక నుంచి నువ్వు ఆనందంగా ఉంటావు. పూర్తిగా వెలుతురుగా చివరి వరకు నీకు అండగా ఉంటాను. ఇది నీ మనసు పడే వేదన నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను. నీ మనసులో ఉన్న కష్టం, కన్నీరు అన్నీ తొలగిపోయేటట్టు ఇక నుంచి దేనికి దిగులు పడకుండా ఉండాలి. ఇదంతా చేయటం కూడా నా పనేలే తల్లి, నేను చూసుకుంటాను. నువ్వు చూస్తుండగానే నీ సమస్యలన్నింటినీ మాయం చేసేస్తాను. ఏం జరిగినా నా బాబా వల్ల జరిగింది అని నమ్ము. చేతులు కట్టుకొని వేడుకు మాత్రం చూడు. రేపటి నుంచి నీ జీవితంలో ఉన్న అడ్డంకులు, చికాకులు, చిక్కులు అన్నిటినీ తరిమి కొట్టేస్తాను. ఇది వరకు జరుగుతుందా లేదా అని తెలిసిన ఆ ఒక విషయం కూడా తప్పక నెరవేరుతుంది. కోరింది తీరుతుంది. అన్నీ చిక్కులు నీకు విడిపోతాయి. నువ్వు బిక్కు బిక్కును ఎదురు చూసే నువ్వు ఇక నుంచి ప్రతి క్షణం ధన్యవాదాలు సాయి అని, నాకు చాలా ధన్యవాదాలు సాయినాథ అని చెప్పుకుంటావు. ఇక నుంచి జరగబోయేది నేను చూసుకుంటాను. నువ్వు సంతోషంగా వేడుకగా చూస్తూ ఉండు అంతే. తల్లి, ఈ సాయి మాటలు ఎప్పటిలాగే ఉన్నవి అని అనుకోవద్దు, నమ్ము. నేను నీ దగ్గర ఉన్నప్పుడు నీకు అంతే అంతా మంచే జరుగుతుంది. ఇదంతా నేను ఊరికినే చెయ్యనమ్మా. నాకు ఒక రెండు రూపాయలు దక్షిణగా ఇవ్వు. నన్ను పూజించేటప్పుడు నాకు ఒక రెండు రూపాయలు దక్షిణగా సమర్పించు. ఆ రెండు రూపాయల్లోనే నీ శ్రద్ధ సబూరి నేను తీసుకుంటాను. అప్పుడు నీ కోసం నీ బాబా ఏ పనినైనా చేస్తాను. ఇక నుంచి ఆలస్యం అవుదా తల్లి, నువ్వు ఎదురు చూసేది తప్పక జరుగుతుంది. కాబట్టి ధైర్యంగా ఉండు. అలాగే నమ్మకంతో ఉండు. నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది.
కాలం నీకు గాయం చేసినప్పటికీ ఈ సాయి నీకు బదిలిస్తాను. నీ కష్టాన్ని కనిపించకుండా చేస్తాను. ఇదంతా నీ మనసు పడే ఆరాటం అంతా తగ్గిస్తాను. నీ మనసు పడే పోరాటం నాకు అర్థమైంది కాబట్టే ఈ సాయి మాటలు నువ్వు వినగలుగుతున్నావు. నువ్వు జీవితం మీదే విరక్తి చెందున్నావు కదా, ఇక జీవితం అంటే సంతోషంగా జీవిస్తావు అని గుర్తుంచుకో. కాబట్టి ఇకపై నీ తండ్రి పని చేయడం చూస్తావు. నువ్వు కోరింది నీకు చేసి పెడతాను ఖచ్చితంగా. ఇక మీద నీ బాబా చేసేది నీకోసం. నువ్వు ఆ విషయాన్ని నమ్మే తీరాలి. నీ జీవితంలో ఏర్పడే మార్పులు చూసి నువ్వే ఆశ్చర్యపడతావు. నా భక్తులకు నేను ఎలాంటి మహిమలు చేస్తానో నీకు తెలుసు కదా. అలా నీ జీవితాన్ని అద్భుతంగా మారుస్తాను బిడ్డ. ఈ బాబా నీ వెంట ఉన్నంత వరకు ఎలాంటి కష్టము నీకు దరిచేరదు. ధైర్యంగా ఉండు, అలాగే నమ్మకంగా ఉండు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.